మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మదనపల్లిలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఫైల్స్ అనేవి తగలబడుతున్నాయి. అసలు ఏంటి ఈ ఫైల్స్ తగలబడడం వెనుక కారణాలేంటి? ఇవి దేనికి సంబంధించిన ఫైల్స్ అనొచ్చు?
మదనపల్లి చిత్తూరు జిల్లా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి యొక్క ఇలాకా. ఆయన చేసినటువంటి అకృత్యాలు, అన్యాయాలు, దుర్మార్గాలు, దోపిడీలు, గనులతో సహా, అడవులతో సహా, ఇసుకతో సహా, మద్యానికి సంబంధించినవన్నీ ఆయన దోచుకున్నాటికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు చాలా వరకు మదనపల్లి సబ్ రిజిస్టార్ కార్యాలయంలో పొందుపరిచి ఉన్నాయి. ఎందుకున్నా అంటే అది అక్కడ సంబంధించిన భూములకు సంబంధించి లావాదేవీలన్నీ అక్కడే కదా జరిగేది. అంటే బలవంతంగా ఎవరెవరి దగ్గర నుంచి తీసుకున్నారు, ఏ విధంగా చేసుకున్నారు, ఎవరెవరు తీసుకున్నారు అనే దానికి సాక్ష్యాధారాలతో సహా కొన్ని ఉంటాయి. అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి నిబంధనలకు విరుద్ధంగా కొన్ని ఏదైతే అనుమతులు ఇచ్చారో వాటికి సంబంధించినవన్నీ ఈ విధంగా, అంటే అది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా, తగలబెట్టారంటే ప్రజలందరూ కూడా మనం కూడా ఏం భావిస్తున్నామంటే చాలా స్పష్టంగా నాతో సహా నేనైతే ఏమనుకుంటున్నానంటే అధికారంలో రాకముందే ఓడిపోతామనే నిర్ణయానికి వచ్చిన తర్వాత హెరిటేజ్కి సంబంధించిన ఏ విధంగా అయితే తగలబెట్టారో, అలాగే గనుల శాఖకు సంబంధించి కావచ్చు, మద్యం కుంభకోణంలో సంబంధించినందుకు కావచ్చు, వివిధ శాఖలకు సంబంధించిన దానికి సంబంధించి ఏ విధంగా చేసుకుంటూ వస్తున్నారో వాళ్ళ బండారం అంటూ బయటపడితే కారాగార వాసమే తప్పదన్న ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళను వాళ్ళు కాపాడుకుంటూ వాళ్ళపై ఎవరైతే సహకరించారో ప్రజాప్రతినిధులకి, ముఖ్యమంత్రి గారికి కావచ్చు, ఆనాటి ముఖ్యమంత్రి గారికి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కావచ్చు, స్థానిక శాసనసభ్యులకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, వాళ్ళు ఈ భూదందాలో అంటే భూ ఆక్రమణలకు సంబంధించి బలవంతంగా వేరే వాళ్ళ పేరు మీద రాయించుకున్న విధానానికి సంబంధించి సహకరించినటువంటి అధికారులు, అలాగే దానికి సహకరించినటువంటి పత్రాలు వాళ్ళు పొందుపరిచినవన్నీ కూడా ఈరోజు కనపడకుండా చేయాలని చెప్పి వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ప్రజలందరూ కూడా ఎలా ఉన్నారంటే ఇన్ని జరుగుతూ ఉంటే ఇంకా ఎందుకు ఏమిటి ఇలా ఎందుకు జరగాలి, నియంత్రణ చేయలేరా ప్రభుత్వం? ఇప్పుడు Chandrababu Naidu గారు హఠాహుటిన డీజీపీ గారిని అలాగే ఇంటెలిజెన్స్ ఐజీ గారిని అక్కడ వెళ్ళమని చెప్పని పురమాయించారు, హెలికాప్టర్లో వెళ్ళమని చెప్పేశారు. సత్రం అక్కడ అంటే సహజంగానే ఇలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని ఆధారాలు అక్కడ దొరుకుతాయి, వాళ్ళ సమక్షంలోనే అన్ని సాక్ష్యాధారాలతో ఉంటాయి కాబట్టి చెరిపేసే అవకాశాలు తొందరగా జరగవు. ఇది ఒక మంచి పరిణామం. కానీ ప్రతి చాట్ల వాళ్ళ మనుషులు ఉన్నారు, వాళ్ళు చేస్తానే ఉన్నారు. ఇంకా మీరు మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ వాళ్ళని ఏదో దయదలిసేసి ఇంకా వాళ్ళని అట్లానే పెట్టారనుకోండి ముఖ్యమైన శాఖల్లో వాళ్ళని, ఇలానే మొత్తం జరుగుతుంది అని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. నిస్సందేహంగా అనుమానం నాకు కూడా వస్తానే ఉంది జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటా ఉంటే. అది వీళ్ళు మంచితనం అనుకుంటున్నారేమో కానీ దానివల్ల రాష్ట్రానికి చాలా కీడు జరగబోతుందని అయితే నేను భావిస్తున్నాను.
కొన్ని ఆధారాలు పత్రాల్లో ఉంటాయి. అవన్నీ దగ్ధమైన తర్వాత ఎక్కడ తీసుకురావాలి? సాక్ష్యాధారాలను ఈ విధంగా తారుమారు చేస్తూ ఉంటే శిక్షలు ఎలా వేయాలి? ఎందుకు మీరు సత్వరం దీని గురించి ఆలోచించట్లేదు? పరిపాలన రాష్ట్రం అది కావాలి, అభివృద్ధి కూడా కావాలి. దాంతోపాటు ఇలాంటి అవినీతి పరుల్ని, ఇలాంటి దొంగల్ని, దోపిడీదారుల్ని శిక్ష వేయాలి కదా. అప్పుడు కదా మీరు అనుకున్నటువంటి సత్వర సత్వరం పెట్టుబడులు వచ్చేది. ఇలానే జరుగుతూ ఉన్నాయనుకోండి, పెట్టుబడులు వస్తాయా? మీరు కోరుకున్న అభివృద్ధి జరిగిద్దా? మీరు చేయాలనుకున్న రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందా? ఆలోచించుకోండి మీరు కూడా పెద్దలు. ఈరోజు అధికారంలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ మీరు అట్లా చూస్తూ వదిలేస్తున్నారు. ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. సహజంగా ఏమనుకున్నామంటే ఒక ఆరు నెలల్లో ఇవన్నింటినీ న్యాయంగా చేద్దాము అని వీళ్ళు భావించి ఉండొచ్చు. కానీ వాళ్ళు లేరే. కాబట్టి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోండి. మీరు మీ దగ్గర ఉన్నాయి సాక్ష్యాధారాలు. లోకేష్ బాబు గారు పాదయాత్ర ద్వారా, యువగళం పాదయాత్ర ద్వారా వచ్చినప్పుడు ఏ ఏ శాసనసభ్యుడు, ఏ ఏ మంత్రి, ఏ ఏ ప్రజాప్రతినిధి, ఏ అధికారి ఏమేం చేశారో మీకు ఫిర్యాదులు ఇచ్చారు. మీరు అన్ని పొందుపరుచుకొని ఉన్నారు. సత్వరం వాళ్ళ మీద చర్యలు తీసుకోండి.
Manam T V business personal promotions. For more information call us eight six double eight nine four six double seven eight.
అంటే మీరు అంటున్న దాని ప్రకారం ఆ ఏదైతే లిస్ట్ లో నేమ్స్ ఉన్నాయో, వారు ఏవైతే అవినీతులు చేశారో వాటికి సంబంధించిన ఆధారాలు గనక మీరు సేకరించి భద్రపరచకపోతే వారికి ప్రజలకి న్యాయం చేసే పరిస్థితి పోతుంది అని చెప్పి
నిస్సందేహంగా జరుగుతుంది అదే. అలాంటి అధికారులే ఇలాంటి పెట్టరిగిపోతా ఉన్నారు. ఆ రోజు హెరిటేజ్కి సంబంధించింది కావచ్చు, లేకపోతే మొన్న ఆడికి సంబంధించింది కావచ్చు, వాళ్ళ అధికారులే తగలబెట్టమన్నారని చెప్పి స్పష్టంగా డ్రైవర్తో సహా చెబుతున్నారు. కాబట్టి వాళ్ళు అవినీతి అధికారులు మీరు ఇంకా స్థానభ్రంశం చేయకుండా అసలు వాళ్ళు ఎక్కడ పనికిరారు వాళ్ళు
సార్. అంటే వరుసగా ఏపీలో ఒకదాని తర్వాత ఒకటి మనం ఫస్ట్ నుండి అంటే కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన కాడ నుండి చూసుకుంటే ఫైల్స్ ఒకదాని తర్వాత ఒకటి తగలబడుతూ రావడం అనేది చూస్తున్నాం. అంటే ఫైల్స్ తగలబెట్టేసినంత మాత్రాన సాక్ష్యాలన్నీ కూడా తగలబడిపోయినట్టేనా? మళ్ళీ వాళ్ళు దొరకరు అని ఆ ఉద్దేశంతోనే వారు ఇలా చేస్తున్నారా?
అనేమి ఉండదు. సాక్ష్యాధారాలు కొన్ని మామూలుగా వీళ్ళు ఏం చేసినా కూడా సాక్ష్యాధారాలు ఉంటాయి. కాకపోతే వీళ్ళు ఏంటంటే వీళ్ళు వరుస క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి మనుషులై ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఇంకా ఇలాంటివి చేసుకుంటూ వరుస క్రమంలో చేసుకుంటూ వెళ్తా ఉంటే బయట నుంచి వచ్చే వాళ్ళకి ఈ అరాచకాన్ని చూసి ఇంకా వీళ్ళ చేతిలో ప్రభుత్వం లేదేమో అనే అపోహలతోటి పెట్టుబడులు రాకుండా చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి గారి కోసం చేస్తున్నారు ఈ అధికారులు. నేను అనేది అది, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసి వాళ్ళ సర్వశక్తులు దారబోసి ఆయనకు అనుకూలంగా పనిచేసిన వ్యక్తులకి ఇంకా ప్రధానమైన శాఖల్లో వాళ్ళని పెట్టినందువల్ల జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవి.
సత్వరం వాళ్ళందరూ తొలగించాలి. ఉదాహరణకి ఈ రోజు వరకు గుంటూరు జిల్లాలో కమ్మ సామాజిక వర్గం అని చెప్పని ఐదు సంవత్సరాల నుంచి సిఐ పోస్టులకి ఇరవై ఆరు మందిని ఎక్కడా నియమించకుండా వాళ్ళ పక్కన పెట్టారు. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు వాళ్ళని తీసుకోలేదు ఈ కూటమి. అంటే ఆ రోజు ఆ ప్రభుత్వం మీద పోరాడింది వాళ్లే కదా, వాళ్ళు మీ ప్రభుత్వాన్ని సహకరించట్లేదనే కదా వాళ్ళు దూరంగా పెట్టింది. మరి అలాంటి వాళ్ళని ఈ రోజు విధుల్లో తీసుకుంటే ఆ రోజు అన్యాయం చేసిన వాళ్ళని, అక్రమం చేసిన వాళ్ళని వరుస పెట్టి వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలతోటి అదుపులో తీసుకుంటారు కదా.
అవును
ముందు అలాంటి వాళ్ళని మీరు తీసుకోండి, సరైన స్థానంలో వాళ్ళని పెట్టండి, సత్వరం న్యాయం జరుగుతుంది. ఐదు సంవత్సరాల్లో ఏ ఏ అధికారులను దూరంగా పెట్టారు, సామాజిక వర్గంగానో లేకపోతే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులనో ఈ విధంగా ఉంటారు కాబట్టి వాళ్ళని ఏ విధంగా అయితే దూరంగా పెట్టారో తిరిగి వాళ్ళందరినీ విధుల్లో తీసుకోండి. కనీసం అప్పుడు వాళ్ళని చూసి మిగిలిన వాళ్ళు భయపడిపోతారు కదా, మళ్ళీ అధికారంలోకి వచ్చారు వాళ్ళు, ఇక్కడ నుంచి ఏం జరిగినా కూడా ఐదు నిమిషాల్లో అందరికీ వాళ్ళు న్యాయం చేస్తారు, తప్పులు వాళ్ళని పట్టుకుంటారు, కాబట్టి మన ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని భయం కూడా ఉంటుంది కదా. ఇంకా వాళ్లే ఉన్న తర్వాత వీళ్ళని అది తీసుకోకపోతే మీరు జరుగుతున్న పరిణామాలు ఇలానే ఉంటాయి. దీనివల్ల రాష్ట్రానికి చాలా నష్టం జరగబోతుంది. వాళ్ళ ఒక వ్యూహాత్మకంగా ఇప్పుడు ఇన్ని రోజులు కూర్చొని వాళ్ళు ఎవరైతే వాళ్ళకు అనుకూలమైన అధికారులతోటి మళ్ళీ మాట్లాడుకుంటూ మీరు వాళ్ళకు సహకరించినా మీ మీద నేరాలు రుజువు అవుతాయి కాబట్టి మీకు శిక్షలు పడతాయి, మిమ్మల్ని మేము కూడా రక్షించలేము, మమ్మల్ని రక్షించండి, మిమ్మల్ని మేము రక్షిస్తామని చెప్పని వాళ్ళు మంతనాలు చేసుకొని అధికారం పోయిన కాడి నుంచి మళ్ళీ బెంగళూరు నుంచి విడతలు విడతలుగా ఆయన ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చి రోజుకొక అంశాన్ని బయటకు తీసుకొచ్చేస్తూ ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పని ప్రజలందరూ భావిస్తున్నారు. నేను కూడా అదే భావిస్తున్నాను. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇప్పటికైనా కూటమి కళ్ళు తెరుచుకొని ఇప్పుడు ఈ ఈ వరుసనే జరుగు ఎన్ని జరుగుతున్నాయి ఇవన్నీ, అంత అవకాశాలు ఎందుకు ఇవ్వాలి?
అవును సార్.
ఏం జరుగుతుంది? తిప్పికొట్టే దాంట్లో మీరు ఎందుకు ఉదాసీనత వ్యవహరిస్తున్నారు? మీరు మంచిగా అనిపించుకుంటే ఉపయోగం ఏం లేదు. రాష్ట్రానికి మంచి కావాలి, పెట్టుబడులు కావాలి, పరిశ్రమలు రావాలి, ఉద్యోగ కల్పన జరగాలి, సాగునీరు తాగునీరు ప్రాజెక్టులు పూర్తి కావాలి, ప్రజలకి మేలు జరగాలి. అది జరుగుతానికి సరైన అధికారులు కూడా కావాలి కదా మీకు. మీరు కోరుకుంటే దాన్ని పనిచేసే కింద స్థాయి అధికారులు మీకు కావాలి కదా. దానికి సంబంధించి వాళ్ళకు సహకరించి ఇప్పుడు దాకా అన్యాయాలు చేసినటువంటి అధికారుల్ని మళ్ళీ అక్కడే పెట్టిన తర్వాత మీకు ఎలా న్యాయం చేస్తారు వాళ్ళు? రాష్ట్రానికి ఎలా మేలు జరుగుతుంది? ఇలాగే వాళ్ళు చేసుకుంటూ వెళ్తారని చెప్పి ప్రజలందరూ భావించుకుంటున్నారు. దీన్ని మాత్రం ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే ప్రజలే తిరగబడే పరిస్థితి వస్తుంది.
Okay, thank you so much sir.